దేవుడు వాళ్ళు ఫ్యాక్షన్ రాజకీయాలు చేసేదానికి వీడికి వస్తున్నారు. కేవలం వాళ్ళ అరాచకాలు వాళ్ళకి చూసినారు కదా. ఇప్పుడు ప్రలోభాలకు పెట్టే వైఎస్ఆర్ కార్యకర్తలను ఎవరైనా వాళ్ళని మేము రమ్మన్నామా? వాళ్ళంతా వాళ్ళు వచ్చి ఇంటికాడ కూర్చుండే కలిసేదానికి వచ్చేది. ఇదెంత రౌడీ రాజకీయం చెప్తాను చూడండి jammalamadugu ప్రజలకి. ఎప్పటికైనా కూడా jammalamadugu పీస్ఫుల్ గా ఉండాలని చూసాం. ఈ పొద్దు పోలీసు వాళ్ళు కానీ ఏమైనా కానీ వాళ్ళు ఒక ఊరి పైకి వచ్చి ఒక కార్యకర్త పైకి పోతే ఏమైనా ఉందా? అసలు వాళ్ళు ఇంట్లో చిచ్చు పెట్టే వ్యవహారం వాళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు చెప్తున్నాం, ఆయన నేను రానో దేవుడా మేమేం మాట్లాడుకోవాలనే లోపలే వచ్చి ఈడ కూర్చుంటా అంటే, మీరు కూర్చుంటా అంటే అర్థమైంది. మీ ముందరనే ఆయన కానొస్తున్నాడు కండువాలు వేసుకొని కానొస్తున్నప్పుడు ఏమర్థము మీకు? అది అర్థం కూడా కావడంలే. ఊరికి వాళ్ళు ఏమంటే ఒక ప్రలోభాలు పెట్టాలని. అయ్యా, ఇంతవరకు ఒక్క నా కొడుకు వైఎస్ఆర్ వాళ్ళు కండువా మార్చుకోలే, కేవలం ఆయన పాత టీడీపీ నా కొడుకు వేసుకున్నారు. అది ప్రయత్నించుకోవాలి వాళ్ళు. ఊరికి గలాటాలు పెడితే భయపడతాము, పాత సంస్కృతి వస్తుందని ఉన్నాడు. పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? చేయలేంలే, ఊరిపైకి ఇళ్ల పైకి పడేట్టుగా చేస్తున్నారు. అసలు ఎక్కడ ఈ అరాచకాలు జరుగుతున్నాయో మీరు చూడండి. jammalamadugu ప్రజలందరూ చూస్తున్నారు. రౌడీలు, గుండాలు, ఫ్యాక్షనిస్టుల టైప్లో వ్యవహరిస్తున్నారు. ఈ పొద్దు ప్రజలు ఓటేయాలి. ఇక్కడ ఇంత బాగా మేమందరం ఉన్నాం, మా ఇళ్లపైకి వచ్చేదానికి అవకాశం ఏముంది? శశి ఇంటిపైకి వచ్చేదానికి ఏం అవసరం ఉంది వాళ్ళకు? వాళ్ళు కన్ఫామ్ గా ఉన్నప్పుడు రావాలి. ఊరికి వచ్చామా కూర్చొని పలకరించి పోదామంటే, ఊరికి వచ్చి కూర్చొని పలకరించి పోదామని మేము రమ్మన్నామా వాళ్ళని? మేము రమ్మన్నామా వాళ్ళని? ఎప్పుడైనా చూడండి, ప్రశాంత వాతావరణం క్రియేట్ చేయాలి. ఇళ్ళ కాడికి వచ్చేది, వాళ్ళు పలకరీకమైనా ఎవరో మీడియేటర్ దొరక సడన్ ఇంట్లోకి వచ్చేది, ఇవన్నీ అవసరమా? jammalamadugu రాజకీయంలో నీచ నికృష్ట నాకొడుకులు ఎవరంటే ఈ ఆదినాటి సోదరులే.
దేవుగుడి కుటుంబం.
వాళ్ళని ఒక మనుషులు అంటారా ఎవరైనా? రాజశేఖర రెడ్డి గారిని ఆరో ఎన్నుపోటు పొడిచారు. నీచ నికృష్ట వాళ్ళకున్న సంస్కృతి ఉంది. ఈ రౌడీ రాజ్యాలు ఎవరు భయపడరం. ఈ తాటాకు సభలో భయపడేవాడు ఎవరు లేడు. గతంలో ఏమైనా రాజకీయం ఎట్లా చేస్తున్నారో ఈ పొద్దు రాజకీయం ఇటు చెల్లదు. jammalamadugu ఈరోజు పీస్ఫుల్ గా ఉండాలని గడిచిన 5 ఏళ్లలో ఎక్కడా లేదు. మళ్ళీ లోఫర్ నా కొడుకులు 4 ఏళ్ళు దాపెట్టుకొని తిరిగినారు. ముందు వాళ్ళ చిన్నాయన కాలర్ పట్టుకోమని, పెద్దనాయన ఎవరో చిన్నాయన ఆదినాయుడిని పట్టుకోమని, ఈ పూతద్దంగాన్ని ముందు వాళ్ళని పట్టుకోమని. రాజకీయం తెలుసో తెలీదో వాళ్ళకి అర్థం కావడంలే. ఇదో క్యాండిడేట్ ఈయనే ఉన్నాడు చూడండి.